హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. రిపబ్లిక్ డే సేల్స్లో ఐక్యూ జీ నైన్ అయితే సెవెంటీన్ ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. దీనికి కాంపిటేటర్గా అయితే మేజర్గా అయితే రెండు ఫోన్లు ఉన్నాయి. అవేంటి అంటే అందు అందులో కూడా ఐక్యూ జీ నైన్ ఎస్ ఒకటి హండ్రెడ్ ఎయిటీన్ థౌజండ్లో వస్తే వస్తుందన్నమాట. దాంతోపాటు మోటరోలా నుంచి మోటో జీ ఎయిటీ ఫైవ్ కూడా ఇది ఎయిటీన్ థౌజండ్లో వస్తున్నాయి. ఈ మూడు అన్నమాట. ఈ మూడు కూడా కాంపిటేటర్స్ ఎయిటీన్ థౌజండ్లో. అవి రెండింటిని ఇడిచిపెట్టి దీన్నే ఎందుకు తీసుకున్నా అంటే దీన్ని అయితే ఇప్పుడు నేను చెప్తాను. దాంట్లో అవి రెండు కూడా వచ్చేసి మనకైతే ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ అయితే వస్తున్నాయి అన్నమాట పద్దెనిమిది వేలల్లో. జీ ఎయిటీ ఫైవ్ కానీ ఐక్యూ జీ నైన్ ఎస్ కానీ ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ పద్దెనిమిది వేలలో వస్తుంది. కానీ ఇది మాత్రము eight two fifty six seventeen five హండ్రెడ్లో విత్ కార్డ్ ఆఫర్ తోటి అయితే వచ్చిందనమాట. అందుకే దీని అయితే పర్చేజ్ చేశాను. ఇది ఫస్ట్ వచ్చేసి. సెకండ్ రీజన్ వచ్చేసి మనకు ఇది ఫ్లాట్ డిస్ప్లే తోటి అయితే వస్తుంది. ఫ్లాట్ డిస్ప్లే ఏంటిదంటే ఒక్కొక్కసారి మన చేతుల నుంచి చేజారినా కానీ కింద పడ్డా కానీ అంత డ్యామేజ్ అయితే ఉండదు. ఒకవేళ కర్వ్ డిస్ప్లేలు అయినాయి అనుకోండి, డిస్ప్లే పలిగే ఛాయిస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకనే కర్వ్ డిస్ప్లేలు అయితే తీసుకోలేదు. ఇది సెకండ్ రీజన్ అనమాట దీన్ని తీసుకోనీకి. అందులోనూ Dimensity seven two double zero తోటి ఇది వస్తుంది అనమాట. ఇది మనము ఐక్యూ జీ నైన్ ఎస్ వచ్చేసరికి MediaTek Dimensity seven three double zero మీద వస్తుంది. ఇదే దానికన్నా బెటర్ అనమాట. ఎందుకంటే దాంట్లో గేమ్స్ ఆడినా కానీ కొద్దిగా లాగ్స్, ఫ్రేమ్స్ డ్రాప్స్ అలాంటివి ఉంటాయి. దీంట్లో మాత్రం అట్లా డ్రాప్స్ ఉండయి. మీరు నంబర్ను చూసి అయితే మోసపోకండి. అందుకనే దీన్ని తీసుకున్నాను. మోటో జీ ఎయిటీ ఫైవ్లో మాత్రము సిక్స్ ఎయిట్ జెన్ త్రీ తోటి అయితే ఉన్నది. అది గేమ్స్ ఆడనీకి అయితే పనికిరాదు. కెమెరాల విషయానికి వస్తే మోటరోలా బెటరే, ఫ్రంట్ బ్యాక్ తీసుకొని అయితే బెటరే. కానీ గేమ్స్కి అయితే అంత పని చేయదు. పర్ఫార్మెన్స్ పరంగా కూడా జీ ఎయిటీ ఫైవ్ అంతగా బాగుండదు. ఇక ఐక్యూ జీ నైన్ ఎస్ కోసం వస్తే అది కర్వ్ డిస్ప్లే తోటి వస్తుంది. మనకైతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తోటి వస్తుంది. కానీ కర్వ్ డిస్ప్లే కింద పడితే మాత్రం డ్యామేజ్ అయితే ఎక్కువ ఉంటుంది. గేమ్స్ పరంగా కర్వ్ డిస్ప్లేనే ఎక్కువ యూజ్ చేయం కాబట్టి దాన్ని అయితే తీసుకోలేదన్నమాట దానికి దీనికి. ఇక దీని స్పెసిఫికేషన్స్ చూసుకుంటే ఇప్పుడు దాదాపు అయితే ఇవి సూపర్ ఆమ్లెట్ డిస్ప్లే తోటే వస్తున్నాయి. వన్ ట్వంటీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేటే ఉన్నాయి అనమాట. ఐక్యూ జీ నైన్ కానీ జీ నైన్ ఎస్ కానీ six point six inches display తోటే వస్తుంది. కాకపోతే మనకు జీ ఎయిటీ ఫైవ్ వచ్చేసరికి six point seven seven inches తోటి అయితే వస్తుంది అనమాట. ఈ ఛార్జర్స్ కూడా మనకు సపోర్ట్ చేసేది ఐక్యూ జీ నైన్ కానీ జీ నైన్ ఎస్ కానీ ఫార్టీ ఫోర్ what charger తోటి అయితే సపోర్ట్ చేస్తుంది. అందులోనూ బాక్సుల్లోనే వస్తుంది. మనకు mono Moto G eighty five వచ్చేసరికి థర్టీ త్రీ what తోటైతే సపోర్ట్ చేస్తుంది. అది కూడా బాక్సులనే వస్తుంది. ఫాస్ట్ ఛార్జర్ వస్తుంది, తక్కువ రేట్లో వస్తుంది, ఫ్యూచర్స్ కూడా బాగున్నాయి. కాకపోతే మోటో కానీ జీ నైన్ కానీ ఇవి ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ తోటి అయితే వస్తుంది. ఇది ఐక్యూ జీ నైన్ ఎస్ వచ్చేసరికి five thousand five hundred mAh తోటి అయితే వస్తుంది అనమాట. మీకు కర్వ్ డిస్ప్లేలు అంటే ఇష్టమా, ఫ్లాట్ డిస్ప్లేలు అంటే ఇష్టమా, కా మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీరు లైట్గా గేమింగ్స్ ఆడే వాళ్ళకైతే ఇదైతే మంచి సజెషన్ అనమాట. ఎందుకంటే గేమింగ్ ఆడే వాళ్ళకు ఫ్లాట్ డిస్ప్లే ఉంటే మనకైతే టచ్ రేట్ కానీ అదంటే సూపర్గా సూపర్గా ఉంటుంది. ఐక్యూలో గేమింగ్ పర్ఫార్మెన్స్ గురించి చెప్పనవసరం లేదు కదా, మంచిగానే పనిచేస్తుంది అనమాట దీంట్లో. దీనికి వచ్చేసి ఇక బ్యాక్ సైడ్ దీని కెమెరా సెటప్స్, దీంట్లో బ్యాక్ సైడ్ కెమెరాలు చూసుకుంటే దాదాపు మూడిట్లో back side cameras fifty mega pixel అయితే ఉన్నాయి. With O I S opt optical image stabilization కూడా ఉందన్నమాట. దీంట్లో iQOO Z nine and G nine ఎస్లో కూడా I M X Sony I M X eight eighty two సెన్సార్నే వాడిర్రు అనమాట. ఇక ఫ్రంట్ సైడ్ విషయానికి వస్తే మోటరోలా పై చేయి ఉంటుంది అనమాట. థర్టీ టూ మెగా పిక్సెల్ అయితే మోటో జీ ఎయిటీ ఫైవ్లో వాడారు. ఐక్యూ జీ నైన్ ఎస్ కానీ జీ నైన్లో కానీ సిక్స్టీన్ మెగా పిక్సెల్ అయితే యూజ్ చేసిర్రు. ఈ మూడిట్లో కూడా మన బ్యాక్ సైడ్ యూజ్ చేసి మనం ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో వీడియో రికార్డ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ యూజ్ చేసి మనమైతే thirty F P ten eighty P thirty ఎఫ్పిఎస్లో video record చేసుకోవచ్చు అనమాట. మీకైతే మీ యూసేజ్ని బట్టి మీకు ఏది ఇష్టమో అది తీసుకోండి. ఒకవేళ మీరు గేమింగ్ అంతా ఆడరు, నాకు ఓన్లీ కర్వ్ డిస్ప్లే అంటే ఇష్టము, ఓన్లీ ఫొటోసే కావాలి, నాకు గేమింగ్ తోటి ఎలాంటి సంబంధం లేదు, క్లీన్ యూఐ ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే మాత్రమే మోటో జీ ఎయిటీ ఫైవ్ అయితే తీసుకోండి, అది నా సజెషను. లేదు నాకు పర్ఫార్మెన్స్ కావాలి, కర్వ్ డిస్ప్లే కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఏంటంటే ఐక్యూ జీ నైన్ ఎస్ అయితే తీసుకోండి. ఎందుకంటే దాంట్లో five thousand five hundred m A h కూడా ఉన్నది. ఒకవేళ కంటెంట్ ఎక్కువ చూస్తాం అనుకునే వాళ్ళకైతే అది బెటర్ ఆప్షన్ అవుతుంది. ఐక్యూ జీ నైన్ వచ్చేసరికి నేను మీడియంగా గేమ్లు ఆడతాను గేమ్లు ఆడతాను నాకు పర్ఫార్మెన్స్ కావాలి, మళ్ళీ అందులోనూ ఫొటోస్ కూడా బాగా రావాలి, బ్యాటరీ కూడా బాగుండాలనే వాళ్ళకైతే ఆల్రౌండర్ ఫోన్ కిందనైతే ఐక్యూ జీ నైన్ అయితే నేనైతే సెలెక్ట్ చేశాను. ఎందుకంటే అవిటితో పోలిస్తే అవి పద్దెనిమిది వేలలో ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్ మాత్రమే వస్తుంది, కానీ ఇది పదిహేడు వేల ఐదు వందల్లో ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. మనకు మోర్ స్టోరేజ్ ఉంటే మనకి ఎంతకైనా బెటర్ అన్నమాట. ఈ సెక్యూరిటీ అప్డేట్స్ అన్నిట్లలో సేమ్ అనమాట. టూ ప్లస్ త్రీ ఇయర్స్ అయితే వస్తుంది. ఈజీగా త్రీ ఫోర్ ఇయర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు స్టోరేజ్ ఎక్కువ ఉంటే. ఇదన్నమాట iQOO Z nine, G nine S, G eighty ఫైవ్కి ఉన్న తేడా. మీకు ఈ మూడిట్లలో ఏది నచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకు నచ్చిందో కూడా కామెంట్లో తెలియపరచండి. ఇదన్నమాట ఈ మూడు ఫోన్ల గురించి నా ఒపీనియన్. మీరేమనుకుంటారో ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. విఆర్ఎస్ తెలుగు టెక్ న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.